సరే ఈరోజు ఫార్మర్ రూరల్ ఇన్స్పెక్టర్ పరశురాముల ఆధ్వర్యంలో గాంజా పైన లాబడిన సమాచారం మేరకు ఉదయం పాల్గొన్నప్పుడు పెద్ద బయాల నిమిషులో ఇద్దరు వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర రెండు కిలో వంద గ్రాములు గాంజాను సిద్ధం జరిగింది ఇందులో శాపలాని ఒక లేడీ ఉంది అట్లాగే మసాద్ అని ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ అతను ఒక విన్నారు వీళ్ళ దగ్గర నుంచి అట్లాగే ఎవరు ఉంటారు కన్జ్యూమర్స్ ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళని కూడా గుర్తిస్తాము వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేస్తాము ఇదే డిమాండ్ ముఖ్యమైంది ఇట్లా ఇందులో స్పెషల్ పవర్ గారు భాగంగాను లాస్ట్ టైం కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఒకతను ఒక ముద్దాయి ఎస్కేప్లో ఉన్నాడు ఫైరోజర్ని అతను కూడా పట్టుకోవడం జరిగింది ఈయన ముగ్గురిని డిమాండ్ చూస్తున్నాము అట్లాగే ముఖ్యంగా మా ఎస్పీ గారు ఈగల్ ఐజీ గారు వాళ్ళ దగ్గర నుంచి డిస్ట్రక్షన్ చాలా క్లియర్గా ఉన్నాయి గాంజా రహిత ప్రాంతంగా మీరున్న ఏరియాస్ మార్చాలని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో అంటే ఎవరైతే కన్జ్యూమర్స్ వాళ్ళ లిస్టు కూడా చేసి వాళ్ళకు కూడా కౌస్థితి ఉంటారు ఏదైనా సమాచారం ఉంటే మీరు ఎవరించినా కూడా దాన్ని హ్యాపీగా తీసుకొని పూర్తిగా నిర్మూలనలో భాగస్వామ్యంగా అనుకుంటున్నాము అందులో మీరు కూడా సహకారం థ్యాంక్ యూ గాంజా చాలా ఏరియాల్లో చాపకి నిర్ణులు రాక పోతూ ఉంది చాలామంది స్వచ్ఛంద కాలేజీ ఆధ్యంతోనూ స్కూల్ టీచర్స్తోనూ అట్లాగే స్వచ్ఛంద సంస్థ కలుసుకొని డ్రగ్స్ డ్రగ్స్ వద్ద దాని మీద వ్యసనాల దూరం దాని మీద మంది ర్యాలీస్ పెడుతున్నాము కాలేజీలో మీటింగ్ పెడుతున్నాము ఎన్జిఓ వాళ్ళతో మీటింగ్స్ పెడుతున్నాము ఈవెన్తో ఇంకా గాంజా మన వైపు మన మధ్యలో ఉంది కన్జూమర్స్ వాడబడేవారు ఉన్నారు తెచ్చేవారు ఉన్నారు వాళ్ళపైన నిఘా దేవడా నిఘా పెట్టి పోలీసు వాళ్ళపైన కఠినారు అలాగే అవైర్నెస్లో భాగంగా అన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము పబ్లిక్కి కింద లెవెల్లో కూడా మన ఇంట్లో కూడా గాంజా వస్తుంది మన పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోవాలని తల్లిదండ్రులు చేరేలాగా కూడా మనమంతా దీని ప్రచారం నిర్వహించి పూర్తిగా అరగంటలో పాత్ర వహించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నాం థ్యాంక్ యూ